PMSRI ZPHS రామగుండం స్కూల్లో హెచ్ఎం మేడం గారు శారదా మేడం గారి అధ్యక్షతన ఆషాఢమాసం గోరింటాకు సంబరాలకి స్వాగతం, సుస్వాగతం. యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్ అంటే ఆషాఢమాసంలో గోరింటాకనే మొదటగా చెప్పొచ్చు. ప్రతి శుభకార్యంకి పిల్లల నుండి పెద్దల వరకు చేతులపైన అందంగా ఒదిగిపోయేది గోరింటాకు రంగు. గోరింటాకు అంటే గౌరి ఇంటి ఆకు అని, గోరును అంటుకునే రంగు ఆకు అని అర్థం. గోరింటాకుని స్త్రీ సౌభాగ్యానికి, ఆరోగ్యానికి, అందానికి చిహ్నంగా చెప్పొచ్చు. ఇక శాస్త్రపరంగా చెప్పాలంటే వేసవికాలం తర్వాత వచ్చే వర్షాకాలంలో నీటితో మట్టితో పనిచేసే వారి చేతులు కాళ్ళు నీటిలో నాని నాని అనేక చర్మ సంబంధ వ్యాధులు వస్తూ ఉంటాయి. దాని నుండి రక్షించుకోవడానికి గోరింటాకును ఒక ఔషధ గుణాలున్న ఔషధ నిధిగా ఉపయోగించుకుంటాం.